వేయచ్చు.
హలో నేస్తాలు అందరికీ నమస్కారం అండి. ఇదైతే వినాయక చవితి రోజు నాలుగవ రోజు కార్యక్రమం అండి. మా ఇంటికి ఎడమ చేతి పక్కనున్న విఘ్నేశ్వరుడి దగ్గర అయితే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇది ప్రొద్దున్నే వంటలన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట, పది గంటల ఆ టైంలో. ఈరోజు నా రొటీన్ బ్లాగ్ అయితే ఏమంతా షూట్ చేయలేదు. ఇంక ఇక్కడైతే పులిహార కూడా అంతా రెడీ అయిపోయి ఉంది. ఇంకా గణపతి పూజ కోసం అయితే ఇంకా అంతా సిద్ధం చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఇటు వచ్చేటప్పటికి మినపప్పు మధ్యాహ్నం భోజనాల్లో గారెలు అయితే నానబెట్టున్నారన్నమాట. ఇక్కడ ఇంకా వంటలు కొనసాగుతూ ఉన్నాయి. అక్కడ ఇక్కడ రెండు చోట్ల చేస్తున్నారన్నమాట. అక్కడ వండినవన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే పెడుతున్నారు. అక్కడ దుమ్ము అది పడకుండా నీట్గా ఇక్కడైతే షెడ్లో ఉంటాయని నీట్గా అన్నీ ఇక్కడైతే అన్నీ సర్ది పెట్టేశారు. దాదాపు వంట మొత్తం అయిపోయినట్లే అండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. పూజ చేస్తున్నారు. పీటల మీద కూర్చునే వాళ్ళు కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నారు. రోజుట్లాగే స్వామివారు నిత్య పూజ అంతా చేసి హారతి అయితే ఇస్తున్నారనమాట. హారతి ఇచ్చే టైంకైతే నేను వచ్చాను. ఇంకా ఆఖరి రోజు కాబట్టి పెద్దవాళ్ళు ఇక్కడ అన్నదానం చేయించే వాళ్ళు అలా కూర్చుంటూ ఉంటారనమాట. ఇంక ఇక్కడైతే పూజ అంతా అయిపోయింది కాబట్టి ఇంకా అందరూ నైవేద్యం కోసం హారతి తీసుకొని అలా చూస్తూ కూర్చున్నారు. ఇంకా నైవేద్యాలన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే నేను ఊరినే అలా కూర్చొని చూస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఈ రోజుతోటి లాస్ట్ వీడియోస్ అని అనిపించింది, ఎందుకంటే రేపటితో నిమజ్జనం కాబట్టి. ఇదిగోండి ఇక్కడ అన్ని నైవేద్యాలన్నీ అలా సిద్ధం చేసి పెట్టారు. ఇక్కడైతే నేను ఇంకా నుంచోలేదండి నైవేద్యం పెట్టే దగ్గర, అంతా చాలామంది వాళ్ళే ఉన్నారనమాట. ఇంకా మనం ఎందుకులే అని వెళ్ళిపోయాను నా ప్రసాదం తీసుకొని. ఇంక ఇది అన్నదానం స్టార్ట్ అవటానికి ముందనమాట. ముందుగా అయితే ఇక్కడ గణపతి దగ్గర ఇక్కడ చూడండి పాప ఎంత క్యూట్గా కుర్చీలు ఎక్కి కూర్చుందో. ఈసారి ఫస్ట్ వడ్డన సెక్షన్ మగవాళ్ళు అయితే తీసుకున్నారండి. అందరూ వాళ్ళే నుంచున్నారు. అంతకని ఇంకైతే మేము నుంచోలేదు. సగం నుంచి అయితే మేము నుంచున్నాం అనమాట. కాసేపు వాళ్ళు పెట్టిన తర్వాత వాళ్ళ వడ్డన కార్యక్రమం అయిపోయిన తర్వాత మేమైతే వడ్డనకైతే నుంచున్నాము. ఈసారి నేను వెరైటీగా రైస్ దగ్గర నుంచున్నానండి. ఇదే ఫస్ట్ టైం నేను రైస్ దగ్గర నుంచోటం. ఎక్కువ పులిహార, కూరలు వాటి దగ్గరే నుంచుంటాను. ఇక్కడ పిల్లలు కూడా ముద్దుగా నుంచొని వడ్డిస్తున్నారు. ఇంకా ఇక్కడైతే అన్నదాన కార్యక్రమానికన్నా ముందు టెంకాయని దిష్టి తీస్తారండి. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలి, ఇంకా ఎంతో మంచిగా ఈ వినాయక చవితి సంబరాలు జరగాలి, ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువ అన్నదానాలు చేయగలగాలి అని చెప్పని అందరూ అక్కడ మనస్ఫూర్తిగా అక్కడున్న వాళ్ళలో పెద్దవాళ్ళు ఎవరో ఒకరు మనస్ఫూర్తిగా గణపతి దగ్గర అయితే నమస్కారం చేసుకొని అక్కడ టెంకాయనైతే తీసుకొచ్చి దిష్టి తీసి ఇంక ఇక్కడ ప్రసాద కార్యక్రమం అయితే మొదలు పెడతారన్నమాట, అన్నప్రసాద కార్యక్రమం. ఇంకా వరుసగా అందరూ క్యూలో అయితే నుంచుంటున్నారు. ఈసారి చెప్పాను కదండి, బా జెంట్స్ అయితే వడ్డనకైతే నుంచున్నారు. ఇంక ఇంతలోనే మా చిన్న బాబు కూడా వచ్చేసాడనమాట. ఇక్కడ ఈ పాపలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో, అలా కూర్చొని చాలా ముద్దుగా అనిపించారు అనమాట. అందుకే ఒక చిన్న బిట్ అయితే వాళ్ళని వీడియో తీసాను. ఇక్కడ మా వదిన, నేను, సుభాష్ని అలా కూర్చున్నాం కాసేపు. ఇంకో వడ్డన కార్యక్రమానికి మేము వెళ్ళలేదు కాబట్టి మేము ఇలా కాసేపు అలా కూర్చున్నాము. ఆ తర్వాత మమ్మల్ని పిలిచారనమాట వడ్డనకి. ఆ తర్వాత ఇంకా మేము వెళ్ళి వడ్డించాము. ఇంక ఇక్కడ చూడండి అలా అందరూ వచ్చి భోజనం చేసుకొని, ఇక్కడైతే అన్నయ్య వాటర్ దగ్గర ఉన్నాడు, గణేష్ కూడా అక్కడే ఉన్నాడు. ఎక్కడ అయినా సరే వాటర్కి నేనే ఉంటాను అని అంటాడనమాట. ఇంకా వీడియో కోసం నా తిప్పలు, వీడియో తీద్దామంటే కుదరటం లేదనమాట. వరుసగా వస్తూ ఉంటారు కదండి, మనం వీడియో తీసుకుంటూ ఉంటే అది కరెక్ట్ కాదు కదా. ఇంకైతే అలా ఆపేసాను. ఆ తర్వాత గణేష్ వస్తే గణేష్తో అయితే ఒక చిన్న బిట్ వీడియో అయితే తీపిచ్చాను. ఇంకా ఇలా అయితే ఇక్కడ ఎంతో ప్రశాంతంగా అన్నదాన కార్యక్రమం అయితే జరిగిందండి. చాలా బాగా వచ్చారు జనాలు. కాకపోతే ఈ ఎక్కువ జనాలు మరీ ఎక్కువగా రాలేదనమాట. పర్వాలేదు, చాలా బాగా వచ్చినాయి కూడా వండినవి మాత్రం ఏం వేస్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఇదే రోజు నాలుగు బొమ్మల దగ్గర అన్నదాన కార్యక్రమం అయితే ఉంది. అందుకని చూసుకొని వండారనమాట. ముందుగానే తెలుస్తుంది కదండి ఎక్కడెక్కడ అన్నదానం జరుగుతుంది ఏందని, అలాగే ప్రిపేర్ చేశారు. కాకపోతే ఇక్కడికి ఒక రకంగా ఎక్కువే వస్తారన్నమాట, ఎందుకంటే ఇది స్టార్టింగ్లో పాయింట్ అనమాట. అందుకని కొంచెం పర్వాలేదు వచ్చారు. ఇంక ఇక్కడైతే మొత్తం అన్నదాన కార్యక్రమానికి ఒకరికొకరు అందరూ కలిసి చేస్తూ ఉంటారన్నమాట. ఇంక ఇదిగోండి నేను రైస్ అన్నాను కదా, రైస్ దగ్గర అయితే ఉన్నాను. అక్కడ కొంచెం టైం గ్యాప్ వచ్చేటప్పటికి ఇంకా మా బాబు వచ్చి ఒక చిన్న వీడియో అయితే తీశాడు. ఇంక ఇక్కడైతే ఈరోజు కొంచెం టైం దొరికిందనమాట, మిషన్ ఎక్కాను. ఇది ఆల్రెడీ అంతకుముందు వినాయక చవితికి ముందే కుట్టేశాను లెహంగా. ఇంకా ఇలా అయితే టాజిల్స్ అయితే వేసాను. దీనికి ఈరోజు టాజిల్స్ ఒక్కటే వేయలేదనమాట. ఆ టాజిల్స్ అయితే వేసేసి బ్లౌజ్ అయితే ఇన్కంప్లీట్గా ఉన్నింది, సగం కంప్లీట్ అయ్యి సగం కంప్లీట్ కాలేదనమాట. అదంతా ఈరోజు అయితే కంప్లీట్ చేసేసానండి. చూడండి ఒకసారి మీరు కూడా లుక్ ఎలా వచ్చిందో. ఇక్కడైతే కరెక్ట్ మ్యాచింగ్ అయితే దొరకలేదంటే పాపం తనకి కొంచెం లైట్ కలర్ అయితే తెచ్చింది, కానీ మొత్తం ఫినిష్ అయినాక బాగానే ఉంది అనిపించింది. కాకపోతే అక్కడక్కడ ఒక చిన్న స్టోన్ వర్క్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది అనమాట. చూడాలి, కుదిరితే దీనికి అక్కడక్కడ కొద్దిగా స్టోన్ వర్క్ అయితే చేస్తాను. అంటే వాళ్ళని అడగాలి కదా, అడగకుండా మనం చేయకూడదు కదా. తను వచ్చాక తనకి చూపించి ఓకే అంటే కొద్దిగా వర్క్ అయితే చేస్తాను. చూడండి టాజిల్స్ అయితే ఇలా ఇచ్చాను, నార్మల్గా కాకుండా కొంచెం టులిప్ ఫ్లవర్ లాగా టూ టాజిల్స్ అయితే ఇచ్చాను. చాలా ముద్దుగా అనిపించింది నాకైతే. నెక్ కూడా బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా ఇక్కడైతే కింద అయితే బ్లూ కలర్ తెచ్చారనమాట క్లాత్, దాంతో అయితే కింద ఫ్రిల్ అయితే పెట్టేశాను. హ్యాండ్స్ వచ్చేటికి బాహుబలి హ్యాండ్స్ లాగా పెట్టేశాను.
చూ లాస్ట్కి ఫైనల్గా డ్రెస్ లుక్ అయ్యేటప్పటికి ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ఇట్లాగా చిన్న పార్ట్ నెక్ లాగా పెట్టేసి సేమ్ వెనకాల ఇలాగే టాజిల్స్ కూడా టులిప్స్ లే టులిప్ టాజిల్స్ అయితే ఇచ్చేసానండి. డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయాక డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంది. కొంచెం స్టోన్ వర్క్ అయితే చేయాలి. ఇంకా నైట్ వచ్చేటప్పటికి ఇటుపక్క కుడివైపు గణపతి జరిగి ఉంది కదండి, అక్కడైతే ఈరోజు ముగ్గుల పోటీ అయితే జరుగుతుందనమాట. కొంచెం ఈవినింగ్ మొదలు పెట్టాలనుకున్నారు, లేట్ అయిపోయింది. ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయలేదు కదండి, చేసిన వాళ్ళ వరకు మాత్రం చాలా బాగానే వేశారు ముగ్గులు అయితేను. ఇంక ఇక్కడ ముగ్గులు ఎలా వేశారు ఏంటి అదంతా వీడియో అయితే చూసేద్దాం. ఇంతకీ ఇదే మొదటిసారి మన ఛానల్ ఎవరైనా కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి. చూసి మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడైతే ముగ్గులు కార్యక్రమానికి అంతా ఎవరెవరికి కేటాయించిన స్థలంలో వాళ్ళైతే మొత్తం క్లీన్ చేసుకొని అక్కడ వాటర్ చల్లుకొని ముగ్గుకి వేసుకోవడానికి అంతా సిద్ధం చేసుకుంటున్నారనమాట. ఇక్కడైతే ఈ అమ్మాయి అయితే ముందుగానే మొదలు పెట్టేసింది అనమాట. తినైతే పంచభూతాలు థీమ్ ఎంచుకుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి థీమ్ ఎంచుకుంటారు కదా, అట్లాగైతే తినైతే పంచభూతాలు థీమ్ అయితే ఎంచుకుందనమాట. ఇక్కడ తినైతే శైల వినాయక చవితి థీమ్ ఎంచుకుంది, వినాయకుడు బొమ్మ వేసింది వేస్తుంది. ఇంకా ఇక్కడ కూడా అలాగే దాదాపు ముగ్గురు అలాగే వినాయక చవితి థీమ్ ఎంచుకున్నారు. ఇంకా ఇక్కడ ఇక్కడైతే వదిన దుర్గొదిన అయితే ట్రెడిషనల్ ముగ్గు అయితే వేసేసారనమాట. ఇంకా ముగ్గు డిసైడ్ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ
ఇక్కడ చూడండి, బుడ్డ పాప కూడా కలర్స్ వేస్తుంది వాళ్ళ అమ్మ వేసిన ముగ్గుకి.
ఇంక ఇలా అయితే ముగ్గుల కార్యక్రమం అయితే జరుగుతూ ఉందండి, చూస్తూ ఉండండి. చాలా బాగా చాలా పేషెన్స్ తోటి అయితే వేశారు. కొంతమంది పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా చాలా బాగా వేశారనమాట. తినైతే పంచభూతాలు తీయమన్నాను కదండి, అలా వేస్తూ ఉంది. ఇంక ఇక్కడైతే మా వదిన ముగ్గు అయితే అయిపోవచ్చింది. ఇలా వరుసగా కొంచెం కొంచెం అటు ఇటు చూపిస్తూ వస్తున్నాను. మొత్తం కవర్ చేశాను అనమాట. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ముగ్గు ఫినిషింగ్ ఎలా వచ్చిందో అనేంత వరకు అన్నిటిని చిన్న చిన్న బిట్ అయితే తీసి మీకైతే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ వినాయకుడి దగ్గర పూజ కూడా అయిపోయింది. సాయంత్రం కూడా పూజ చేయాలి కదండి, అది కూడా పూజ అయిపోయి ఇంక ఇక్కడైతే ఇట్లాగే ముగ్గుల పోటీ అయితే కంటిన్యూ అవుతూ ఉంది. ఒకటిన్నర గంట అయితే టైం ఇచ్చారండి ఒక్క ఒక్కొక్క ముగ్గు వేయడానికి ఒక్కొక్కరికి. ఇంక ఈ అమ్మాయి అయితే తను ఒక్కటే మొత్తం కలర్స్ ముగ్గు అంతా వేసింది. తనకే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ టైంకి అయితే నేను ఇక్కడ ఉండలేకపోయాను. మేమైతే ముందే డిసైడ్ అయిపోయింది అనమాట తనకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని. ఇంకా సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ అనేది డిస్కషన్ చేసుకున్నాం, కానీ ఎవరికి ఇచ్చారు ఏంటనేది కన్ఫామ్గా నాకు తెలియదు. నేను ఇంకా వచ్చేసాను అక్కడి నుంచి. అంత అప్పటికే చాలా టైం అయిపోయిందనమాట. ఎందుకంటే ముగ్గుల కార్యక్రమం అయిపోయాక అక్కడ గేమ్స్ అలాగే డ్యాన్స్లు పాటల పోటీలు అలా జరిగినాయి అనమాట. ఈ పాప ముగ్గు చూడండి ఎంత బాగుందో. పాప అయితే మరీ మరీ అడిగిందనమాట, నా ముగ్గు బాగా చూపించక్క యూట్యూబ్లో అని చెప్పని. ఇంకా ఇదిగోండి ఈ ముగ్గే నా ముగ్గు, చాలా బాగా వేసింది కదా ఆ పాప. తనకి వాళ్ళిద్దరు కలిసి వేసారన్నమాట, వాళ్ళ వదిన తను కలిసి. ఇదిగోండి తనేను అడిగింది యూట్యూబ్లో బాగా చూపించమని. ఇదిగోండి ఫైనల్గా ముగ్గులన్నీ ఇలా ఉన్నాయి. మీరైతే ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి.
కొంతమంది సింపుల్ అంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్లు ఉన్నాయన్నమాట. అందుకే అందరూ కొన్ని చిన్న ముగ్గు కూడా అలా వేశారు. ఇక్కడైతే లాస్ట్లో వచ్చి ఇలా గణపతిని వేసిందనమాట. ఇంక ఇక్కడైతే ఆటల పోటీలు అయితే మొదలైపోయినాయి. మ్యూజిక్ చైర్ అయితే ఫస్ట్ పిల్లలకు పెట్టారు, ఆడపిల్లలకి. ఫైనల్గా అయితే పింక్ డ్రెస్ పాప అయితే మా గెలుచుకుందండి. ఇక్కడికైతే మగపిల్లలకు మొదలు పెట్టారు. ఇక్కడ మగపిల్లలు వచ్చేటప్పుడు ముగ్గురే ముగ్గురు ఉన్నారనమాట అండి. ఆ ముగ్గురులో ఒకడు మా అబ్బాయి, ఇంకొక ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరు అన్నాదమ్ములు. ఇక్కడ ఎక్కువ మగపిల్లలు లేరనమాట. వీళ్ళ ముగ్గురికి పోటీ అయితే పెట్టారు. రెండు చైర్స్ వేసి ఎన్నిసార్లు టైం పట్టిందో అండి. వీళ్ళు చాలా త్వరగా అయిపోయింది వీళ్ళ ఆట. ఎక్కువసేపు మ్యూజిక్ పెట్టారనమాట కావాలని, కొంచెం టైం ఎక్కువ తీసుకోవటానికి. ఇద్దరే ఉన్నప్పుడైతే మరీ ఎక్కువ టైం ఇచ్చారు. ఫైనల్గా అయితే వైట్ టీ షర్ట్ అబ్బాయి అయితే గెలిచాడు, బాబు అయితే రన్నర్గా మిగిలాడండి. ఇంక ఇక్కడైతే మళ్ళీ ఆడపిల్లలకైతే పోటీలు పెట్టారు. లాస్ట్ గేమ్లో అయితే రెడ్ కలర్ డ్రెస్ అమ్మాయి అయితే గెలిచిందండి. అక్కడ ఇంకా ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది, ఒకసారి రమ్మనమంటే ఇంక ఇటైతే వచ్చానండి. ఇంక ఇక్కడైతే నిన్న పేపర్లో అయితే ముగ్గులు పోటీలు అయితే జరిగిందని చెప్పి వీడియో పెట్టాను కదండి, దాని కంటిన్యూటీ అనమాట. ఆ గెలిచిన వాళ్ళకి శారీస్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. ఇంకా అంతేకాకుండా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా ప్లేట్లు గిఫ్ట్గా ఇచ్చారు. అలాగే స్పోర్ట్స్ కూడా జరిగినాయండి. ఇంకా నేనైతే ఇంకా వీడియో తీయలేదు, ఇంక ఇక్కడ ఇంటికి వెళ్ళిపోయానండి. అప్పటికే క్వార్టర్ టు లెవెన్ అవుతుందన్నమాట. ఇంకా రేపటి రోజునైతే నిమజ్జనం గురించి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. Thank you for watching. Nunna Surekha.